హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు సిమ్లా మిర్చి క్యాప్సికమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయి నాకైతే అండి, చక్కగాన. ఆల్రెడీ నేను తీసుకున్న ఉండిపోయి మళ్ళీ ఫ్రెష్గా క్యాప్సికమ్ అయితే వచ్చాయి. చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. బౌల్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేద్దామండి. ఏవన్నా కానీ వెజిటేబుల్స్ కొంచెం సాల్ట్ వేసి కడుక్కుంటే ఏమన్నా ఉంటే బయట నుంచి వస్తాయి కదండి, పోతాయి. కొద్దిగా సాల్ట్ వేసి అయితే కడుక్కోవాలి. చక్కగా అన్నీ ఇలా ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. నేనైతే నాలుగు క్యాప్సికమ్ తీసుకున్నాను. మధ్యలో పెద్ద పిక్కలు ఉంటాయి కదండి, మిడిల్లోనే అవి తీసేద్దాము. ఉల్లిపాయలు రెండు అయితే కట్ చేసుకున్నాను. మనకి చపాతీలోకి రైస్లో కన్నా చాలా బాగుంటుందండి ఇది. మూడు చిన్న టమాటాలు కూడా తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేద్దాం. కడాయి పెట్టి కొంచెం పల్లీలు అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం పల్లీలు యాడ్ చేసి అవి వేగిపోయిన తర్వాత కొంచెం ధనియాలు, అంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే కొంచెం కర్రీ బాగుంటుందండి. ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదండి. కొంచెం కొబ్బరి వేసుకోండి. నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవాలండి. యాక్చువల్గా నా దగ్గర అయితే నువ్వులు లేవు, గసగసాలు వేసాను. ప్రజెంట్ నువ్వులు లేక కొంచెం అయితే నువ్వులు యాడ్ చేసుకోండి. కొంచెం చిటుపటి పేలే వరకు నువ్వులు అయితే యాడ్ చేసుకోండి. చిటికెడు ధనియాలు ధనియాలు ఒక స్పూన్ వేసాను కదా, చిటికెడు జీలకర్ర అయితే వేసుకోండి. ఎక్కువ వద్దండి, చిటికెడు చాలు. మసాలాలు అయితే అండి ఏం అవసరం లేదు, ఒక్కొక్కటేనండి. రెండు వేసుకుంటే సరిపోతుంది ఒక్కొక్కటి. ఎండాకాలం కదండి, ఎక్కువ మసాలా తింటే బాగోదు, అందుకే రెండు వేసుకొని ఇవన్నీ మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే యాడ్ చేద్దామండి. నేను అవి అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మసాలాలు ఎక్కువైతే తీసుకోలేదు. డైరెక్ట్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి కావాలనుకుంటే.
మనకి పొడులన్నీ దొరుకుతాయి కదా, అలా కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిర్చి కోసుకున్నవి ఉన్నాయి కదండి, అవన్నీ వాటర్లోంచి అయితే తీసి పక్కన పెట్టేసి వేసేసుకుంటే సరిపోతుంది. వాటరు అయితే యాక్చువల్గా ఏంటంటే వాటర్లో వేసుకున్నప్పుడు మనకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఏ వెజిటేబుల్స్ కన్నా కూడా వాటర్లో అండి ఏమైనా కెమికల్స్ ఏమైనా పురుగులు లాంటివి ఏమైనా ఉంటే చచ్చిపోతూ ఉంటాయి. వాటర్లో వేసుకున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసి కడుక్కోవడం బెటర్ అండి, కాయగూరలు ఏమన్నా కూడా. ముందే నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసానండి, తగినంత అయితే తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. యాక్చువల్లీ ముందు సాల్ట్ వేసుకుంటే దేనిలో అన్నా కానీ మగ్గుతుంది కదండి. ఒక స్పూన్ అయితే కారం, ఒక స్పూన్ అయితే పసుపు, చిన్న స్పూన్లు వేసుకున్నానండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. బాగా కలిపేసుకుందామండి మూత పెట్టేసి. తక్కువే వేసుకున్నాను. ఈ సమ్మర్లో అయితే ఎక్కువ మసాలాలు అయితే తింటే బాగా బాడీ అయితే పిల్లలకి అది ఇబ్బంది పడతారు. టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. చక్కగా సిమ్లో పెట్టి అయితే ఒక రెండు నిమిషాలు వేపేసుకొని మళ్ళీ పెద్ద ఐలో పెట్టేసి అయితే బాగా కలిపేసుకుందామండి మూత పెట్టేసి. మనం మూత పెట్టడం వల్ల ఏంటంటే మగ్గిపోతుందండి తొందరగా, వాటర్ వేయకముందే ఉడికిపోతుంది. అలా అయితే కర్రీ ఎప్పుడు ఏదన్నా కూడా తొందరగా అవుతుంది. మనం తొందర తొందరగా ఐలో పెట్టి కలిపేసి వాటర్ వేస్తామనుకోండి, అవి ఎంత ఉడికినా కానీ కచ్చకచ్చాలు ఆడుతూ ఉండిపోతాయి. చూసారా, నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా యాడ్ చేస్తానండి. మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే మనం ఆడేసుకున్నది అయితే యాడ్ చేసి కలిపేసి రెండు సెకండ్లు అలా మూత పెడుతూ మధ్య మధ్యలో మనకు మూత పెట్టి అలా కలిపితే అండి బాగా మగ్గిపోతుంది, ఫాస్ట్గా అవడానికి అవకాశం ఉంటుంది. ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. తగినంత అయితే సాల్ట్ చూసుకొని ఒక టూ మినిట్స్ అయితే త్రీ మినిట్స్ మూత పెట్టుకుంటే అయిపోతుందండి కర్రీ. చాలా సింపులేనండి. దించే ముందు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా వండారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. దీనికి ఎక్కువ మసాలాలు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. ఈ సమ్మర్లో కూడా చక్కగా మనకి మసాలాలు లేకుండా టేస్టీగా ఉంటుంది ఇలా అయితే వండుకుంటే కర్రీస్ అయితే. చూసారా, నాకు అయిపోయి దగ్గరికి అయిపోయింది అప్పుడే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి నాకు. మధ్య మధ్యలో ఇలా కలిపితే అడుగంటకుండా చక్కగా వచ్చేస్తుందండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.